ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరికైతే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిందో వాళ్ళే ఆ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ అధికారంగా చేసేందుకు వారు మాకు చెప్పినారు. అందుగురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ గ్రామంలో కానీ, మన నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కూడా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, తప్పనిసరిగా ఆ సమస్య పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇప్పటి వరకే ప్రజా దర్బారు పెడితే కొన్ని వేల అప్లికేషన్స్, కొన్ని వేల సమస్యలు పరిష్కారం చేసినానని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. రేపు ఎన్నికల తర్వాత ప్రతి 2 మాసాలకు ఒకసారి మీ గ్రామాన్ని సందర్శించి ఇదే రచ్చబండ కింద సమావేశం పెడతాను, ఈ గ్రామ సమస్యలు తెచ్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికి కొద్ది గొప్ప సమస్య అయినా నా దగ్గరికి రండి, సమస్య తీర్చేటందుకు మీ దగ్గరికి మీకు ఎప్పుడు దామన్న ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నేను ఒకటే అడిగేది, మిమ్మల్ని ఎక్కువ అడగటుండే, మిమ్మల్ని డబ్బులు అడగటుండే, ఏమీ అడగటుండే. మీరు మీ పనులు అడగవచ్చు, మీ సమస్యలు చెప్పవచ్చు. నేను అడిగేది ఒక్క ఓటు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. ఆ ఓటేసి మెజార్టీ తిప్పియండి. మెజార్టీ వచ్చినట్టయితే ఈ 3 వార్డులు కూడా దత్తత తీసుకొని అన్ని రకాల అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ గుడిని కూడా ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇది పర్యాటక కేంద్రంగా చేయాలని నాకు ఆలోచన ఉంది. తప్పనిసరిగా ఇక్కడ పర్యాటక కేంద్రంగా చేసి రాష్ట్రంలో కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చేటట్టు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏదో చెప్పుడు కాదు, దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ గుడిని తప్పనిసరిగా అభివృద్ధి చేసే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఆ సీను తమ్ముడు చెప్తాడు, చివరి చెప్తాడు. నేను అనుకున్నా ఇంకేం చెప్పలేదు అనుకుంటున్నా సీను. ఒక దేవుడి పేరు మీద పెద్ద కళ్యాణ మండపం కట్టాలని చెప్పి చెప్పినారు. అది కూడా ఆలోచిస్తానని, చేస్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి దండం పెట్టి రఘువీరారెడ్డి చేయి గుర్తుకు ఓట్లేసి మంచి మెజార్టీ తెప్పియాల్సిందిగా కోరుతూ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. ఎన్నికల సందర్భంగా పిల్లలమర్రి ఒక చరిత్ర గల గ్రామం. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కాదు, కొన్ని వందల సంవత్సరాలు చరిత్ర గల గ్రామం పిల్లలమర్రి. అసలు పిల్లలమర్రికి ఈరోజు మన కాంగ్రెస్ అభ్యర్థి యువ నాయకుడు కొందూరు రఘువీరారెడ్డి ప్రచారానికి వచ్చిన సందర్భంగా వేదికపై ఉండబడిన గ్రామ శాఖ అధ్యక్షులు సైదులు గారు, గౌరవనీయులు ఈ వార్డ్ కౌన్సిలర్ శ్రీను గారు, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ కక్కిసేని శ్రీను గారు, సభకు అధ్యక్షత వహించిన టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు అమ్జద్ అలీ గారు, ఇక్కడికి వచ్చేసిన గౌరవ కౌన్సిలర్లకు, గ్రామ పెద్దలకు, కాంగ్రెస్ నాయకులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఎన్నో రోజులు లేవు. 13వ తారీఖు, ఈరోజు 3వ తారీఖు, 10వ రోజున మన ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మన యువ నాయకుడు, మన పార్లమెంట్ అభ్యర్థికి రఘువీరారెడ్డి గారికి మీరందరూ మంచి మెజార్టీ తీసుకురావాల్సిందిగా కోరుతూ వచ్చిన మీ అందరికీ కూడా ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ, పిల్లలమర్రి అంటే నాకు అమితమైన ప్రేమ. ఆ రోజు గ్రామ పంచాయతీ ఉండే, ఈరోజు కౌన్సిలర్, వార్డ్స్ మున్సిపల్ కౌన్సిలర్గా కౌన్సిలర్లు అందరూ కూడా ఈరోజు బాగా పనిచేసినారు. దాదాపు ఈరోజు మున్సిపల్లో ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా అయినా మున్సిపల్ వార్డ్స్లో కొన్ని కార్యక్రమాలు తీసుకోలేకపోయినారు గత ప్రభుత్వం. రేపు తప్పనిసరిగా ఈ 5 సంవత్సరాల కాలంలో పిల్లల మర్రిని తప్పనిసరిగా అభివృద్ధి చేస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకప్పుడు ఈ గ్రామానికి పిల్లల మర్రి ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు బహుశా నేను అనుకుంటా ఆనవాళ్ళైతే లేవు, కానీ గుడి పక్కన మాత్రం ఒక మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టుకి ఎన్ని ఏర్లు ఉన్నాయి? అన్ని పిల్లలే. ఆ రోజు పిల్లల మర్రిలో పెద్ద చెట్టు ఉండేదని సమాచారం ఉండే. ఈరోజు పిల్లల మర్రి చెట్టు లేదు, కానీ కాంగ్రెస్ పిల్లలు మాత్రం చాలా మంది ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పిల్లలు వేలాది మంది ఉన్నారు. ఎక్కడికి పోయినా జై జై కాంగ్రెస్ అన్న దామన్న జై జై అంటున్నారు. నిజంగా నేను చాలా అదృష్టవంతుని. ఎప్పుడు వచ్చినా కూడా వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో నాకు ఆహ్వానం పలుకుతారు. మొన్న మాత్రం శాసనసభ ఎన్నికల్లో కొద్దిగా తప్పు మాత్రం చేసారు తమ్ముడు, పిల్లలు తప్పు చేసినారు. తర్వాత వచ్చి చెప్పినారు, సార్ మేం పొరపాటు చేయలేదు కానీ బాగా పనిచేసినాం కానీ సార్, ఆ రోజు ఉండబడిన పరిస్థితులు వేరు సార్ అని చెప్పినారు. ఇప్పుడు నన్ను ఏమి చేయమంటారని నేను అడిగినా. అంటే రేపు నా సత్తా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, మున్సిపల్ ఎన్నికల్లో కానీ, కోఆపరేటివ్ ఎన్నికల్లో కానీ మా సత్తా చూపెట్టుకుంటామన్నారు మా పిల్లలు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాకు ఆ పూర్తి విశ్వాసం ఉంది, మీరు ఈ ఎన్నికల్లో మంచి మెజార్టీ తీసుకొస్తారని. నేను ఈ సందర్భంగా ఈరోజు ఉండబడిన శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి గారికి నేను ఒక సవాలు విసురుతున్నాను. నువ్వు సాంకేతికంగా గెలిచినావు కానీ నైతికంగా ఓడిపోయినావు. నేను నైతికంగా గెలిచినా సాంకేతికంగా ఓడిపోయినాను. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఇది రెఫరెండం అని. ఈ రెఫరెండంలో ఈ నియోజకవర్గంలో నీకు ఓట్లు తక్కువ వస్తే రాజీనామా చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. చేయొద్దా? చప్పట్లు కొట్టు. రేపు తప్పనిసరిగా మెజారిటీ వస్తుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు అయితే
పొట్టోళ్ళు గట్టోళ్ళు.